రాజేష్ మహసేన మందా కృష్ణ మాదిగపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైన ధోరణి కాదని ఆల్ ఇండియా బహుజన వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు దావులూరు శాంసన్ జర్నలిస్టు క్లబ్లో మాట్లాడారు. ఆయన వెంట జిల్లా కార్యదర్శి నలగట్ల జార్జ్, జిల్లా కార్యదర్శి పరుసు రమణయ్యలు అన్నారు.
All India Bahujan Welfare Association state రాష్ట్ర అధ్యక్షుడిని నేను. నా పేరు దావులూరు శాంసన్ జార్జి, జిల్లా కార్యదర్శి రమణయ్య జిల్లా కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాము. వచ్చిన విషయం ఏంటంటే, నిన్న హైదరాబాదులో రాజేష్ మహాసేన అతని వ్యాఖ్యల గురించి నేను కొన్ని మాట్లాడాలని వచ్చా. రాజేష్ మహాసేన, ఈ రాజేష్ మహాసేన ఎప్పుడు పరిచయమైన వ్యక్తి? గత 5 ఏళ్ల ముందు పరిచయమైన వ్యక్తి. అతను కృష్ణమాదిగ గురించి మాట్లాడటానికి అర్హత లేని వ్యక్తి. కృష్ణమాదిని పట్టుకొని అతను అన్న మాట ఏంటంటే, పిల్లి, మేము పులులమి, మేము సింహాలమి అని అతను మాట్లాడతాడు. ఇతను గతంలో టీడీపీ ప్రభుత్వాన్ని నానా బూతులు తిట్టిన వ్యక్తి. ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వంలోకి వచ్చినప్పుడు జగన్ తిట్టిన వ్యక్తి. ఇప్పుడు ఆ రెండు మానేసి మాలా మాదిగని ఈ కుల దీన్ని తీసుకొని వచ్చి మా ఇద్దరి మధ్యలో ఇంతవరకు మాలా మాదిగాని అక్కడ నిన్న విజయవాడలో, నిన్న హైదరాబాద్లో మీటింగ్ పెట్టినప్పుడు మేము సింహాలము అని మాట్లాడాడు. ఓకే, సింహాలు అయితే అవ్వచ్చు. ఎప్పుడు కూడా మేము మాలల్ని ఎప్పుడు కూడా సోదరులు అని పిలిచేవాళ్ళమే. కృష్ణమాదిగ ఎప్పుడైనా కూడా మా సోదరులు మా సోదరులు అనే కానీ కృష్ణమాదిగ నేను ఎంత చూస్తాము, నువ్వు పిల్లివి, నువ్వు ఇంట్లో కూర్చున్నావు, ఇలాంటి మాటలు కృష్ణమాదిగ గారు ఎప్పుడు కూడా అలాంటి వ్యాఖ్యలు చేయలే. ఈరోజు నేను మాట్లాడుతున్నా, 30 సంవత్సరాలు సుదీర్ఘంగా పనిచేసే వ్యక్తి కృష్ణమాదిగ. నువ్వు మీడియాలోకి వచ్చిన తర్వాత రాజేష్ మహాసేన అని ఒకటి పదాన్ని ఒకటి వదిలి నువ్వు రాజకీయ నాయకులకి పక్కలేసి డబ్బులు సంపాదించుకొని ఆ విధంగా ఈ 4 ఏళ్లలో నువ్వు పొగిడి నువ్వు ఏం పని చేస్తే నువ్వు ఎమ్మెల్యే కూడా పోటీ చేసే స్థాయికి వచ్చేసావు. అంటే 5 ఏళ్లలో యూట్యూబ్లో యూట్యూబ్లో నువ్వు నీ ప్రోగ్రాం ఇచ్చేది మా సరా పర్వాలేదు, రాజేష్ నా మేసాలు తిప్పుకొని ఆహా భలే ప్రోగ్రాం చేస్తుందని మేము కూడా అభిమానంతో ఉన్నాం. కానీ ఈరోజు మాల వేరు మాదిగ వేరు, మేము సింహాలమి, మేము పులులమి అని మాట్లాడుతున్నాం. ఏ రోజైనా కృష్ణ మాదిగ నోట్ల నుంచి కానీ ఎప్పుడైనా సోదరులు మాల సోదరులు అనే మాట ఎప్పుడన్నా వచ్చిందంటరా మహాసేన? ఒరే రాజేష్, ఒరే అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉంటే ఈ మధ్యలో
సంఘం ఏపీ రాష్ట్ర జిల్లా కార్యదర్శిని నలగట్ల, నా పేరు నలగట్ల జార్జి. విషయం ఏంటంటే రాజేష్ పిచ్చి కోతల గురించి మాట్లాడాలని ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. గతమంతా రాజేష్ ఒక మనిషిలా అనుకున్నాం, కానీ అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుతుంటే సింహాలని.